అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా? ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. భైరవ తంత్ర.
నా పేరు మిర్యాల నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మనం ఓషో రూపొందించిన విజ్ఞాన భైరవ తంత్ర రెండో పుస్తకంలోని విశేషాలను మనం ఎపిసోడ్లుగా చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి విషయాల్లో అతి ముఖ్యమైనటువంటి వాటిని ఒక్కసారి క్లుప్తంగా మనం గుర్తు చేసుకుని తర్వాత ఈరోజు మరి ఒక ప్రశ్నను మనం తీసుకుందాం. గత ఎపిసోడ్లో మనం ఎరుకలేని మనస్సు మధ్యలో ఉండండి అందాక అనేటువంటి ఒక సూత్రాన్ని గురించి మనం తెలుసుకున్నాం. అక్కడ ముఖ్యమైనటువంటి విషయాల్లో మరి బుద్ధుడు శ్రావణుడు ఒక రాకుమారుడు అయి ఉండి బుద్ధుని యొక్క శిష్యుడిగా ఎలా వచ్చాడు, మరి అతను ఏ విధంగా ఉన్నాడు, మరి అతన్ని సరిచేయటానికి బుద్ధుడు మరి శ్రావణుని వద్దకు వెళ్ళి మరి వీణ తీగల్ని ఎలా సరిచేయాలని అడగటం, మరి దాని ద్వారా నీవు కూడా గురువుగా ఉండు అని చెప్పటం, ఆ విశేషాలను మనం తెలుసుకుని ఉన్నాం. అట్లాగే ఇంకా అత్యంత ముఖ్యమైనటువంటి విషయాల్ని మనం ఏం తెలుసుకున్నాము అంటే, ఒక మనస్సు ఎలా ఒక కొన నుండి మరో కొన దగ్గరికి ప్రయాణిస్తుంది అనేది మనం తెలుసుకున్నాం. ఒక కొన కోపం అయితే మరో కొన పశ్చాత్తాపం. ఎప్పుడూ కూడా ఈ మనస్సు కోపం వస్తే గనక ఈ కోపం నుంచి మళ్ళీ పశ్చాత్తాపం అనే కొనకు వెళుతుంది. మళ్ళీ పశ్చాత్తాపం అనే చోట బలాన్ని పుంజుకుని మళ్ళీ కోపం అనే దాని దగ్గరకు వస్తుంది. మరి ఈ కోపాన్ని ఎలా తగ్గించుకోవాలి అంటే మనం తెలియజేసుకున్నాము. అన్ని ఆధ్యాత్మిక సంస్థల్లో వాళ్ళు కూడా కోపాన్ని లేకుండా ఉండండి, ఈర్ష్య లేకుండా ఉండండి, ద్వేషం లేకుండా ఉండండి, పగ లేకుండా ఉండండి అని చెప్తారు. కానీ ఇక్కడ ఎలా మన కోపాన్ని మనం తొలగించుకోవాలి అనేది ఒక అత్యంత ముఖ్యమైనటువంటి విషయాన్ని మనకి అందివ్వటం జరిగింది. ఏమిటి అంటే, ఆ కోపం వచ్చినప్పుడు ఆ కోపం చిట్ట చివరి కొనకు వెళ్లకుండా, అంటే పశ్చాత్తాపం అనే కొనకు వెళ్లకుండా, నీకు కోపం రాగానే ఆ కోపాన్ని నీవు ఎరుకతో ఉండు, గమనించు. ఆ గమనించి ఆ మధ్యలోనే ఉండు. అంటే కోపం వచ్చినప్పుడు నిజానికి మనకి కోపం వచ్చింది అన్న విషయం ఆ కోపాన్ని ప్రదర్శించేసిన తర్వాత ఎప్పటికో కానీ తెలీదు, కొన్నిసార్లు వెంటనే తెలుస్తుంది. కానీ ఇప్పుడు నువ్వు నీ ఎరుకను ఎలా ఉంచుకోవాలి అంటే, కోపం వచ్చేటప్పుడే నువ్వు ఎరుకను ఉంచుకోవాలి. ఆ కోపంతో ఉన్నప్పుడే నిన్ను నీవు మార్చుకోవాలి. ఎలా అంటే ఆ కోపాన్నే చూస్తూ ఉండు, గమనిస్తూ ఉండు. ఎస్, నేను కోపంతోనే ఉన్నాను, కోపంతోనే ఉన్నాను, కోపంతోనే ఉన్నాను అని అనుకుంటూ నువ్వు ఆ మధ్యలోనే ఉంటే, ఆ కోపంతోనే ఉన్నాను అనేటువంటి పూర్తి ఎరుకతో నీవు ఉన్నప్పుడు ఆ కోపం కాస్త అక్కడే తొలగిపోతుంది. అంతేగాని ఆ కోపాన్ని నువ్వు కొట్ట కొన వరకు తీసుకుని వస్తే మళ్ళీ అది పశ్చాత్తాపంగా మారిపోతుంది. ఇది అత్యంత కీలకమైనటువంటి విషయము. అట్లాగే మనలో ఉన్నటువంటి ద్వేషం, మనలో ఉన్నటువంటి పగ, మనలో ఈర్ష్యాభావం వస్తుంది, గమనించుకోవాలి. ఆ ఈర్ష్య వచ్చినప్పుడు కూడా మనం ఆ మధ్యలో ఆ ఈర్ష్యతోనే ఉండటమే మీరు గమనిక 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 చేస్తూ ఉంటే ఆ ఈర్ష్య మీకు అది ఒక నిమిషం కావచ్చు, 10 నిమిషాలు కావచ్చు, లేదా 10 గంటలు కావచ్చు. కానీ మీరు దాంతోనే సహవాసం చేస్తే, అంటే దాంతోనే ఉంటే, మీరు దాంతోనే ఉంటే ఆ ఈర్ష్య మొత్తం మటుమాయమైపోతుంది, మీ లోతుల్లోంచి వెళ్ళిపోతుంది. ఇది మనం తెలుసుకున్నటువంటి అత్యంత కీలకమైనటువంటి విషయం. ఈ పుస్తకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయము కూడా మనల్ని మనం సమూలంగా మార్చుకోవటానికి ఉపయోగపడే విషయాలే. కాకపోతే కొన్ని సందర్భాల్లో ఓషో అత్యంత ముఖ్యమైన విషయాలు అని మనకి జోడిస్తూ ఉంటాడు. అందుచేత మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా అనేకమైన విషయాల్ని మనం తెలుసుకుని ఉన్నాం. కావాలి అనుకున్న వాళ్ళు మళ్ళీ ఆ ఎపిసోడ్లోకి వెళ్ళి ఆ విషయాల్ని తెలుసుకుని తమ తమ జీవితాల్ని మార్చుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఈరోజు మనం మరొక అధ్యాయంలోకి మనం ప్రవేశిస్తున్నాం. ఈ అధ్యాయం పేరు మనస్సు ఆవల నుండి ఉత్పత్తి స్థానం వరకు. మనస్సు ఆవల నుండి ఉత్పత్తి స్థానం వరకు. అది ఉత్పత్తి స్థానం అంటే పుట్టటం వరకు, ఆవల నుండి పుట్టటం వరకు. అయితే ఇందులో మొదటి ప్రశ్న ఏమిటి అంటే, క్రితం రాత్రి మీరు జ్ఞానోదయం అవుతూనే దానితో రెండు కనుబొమ్మల మధ్యస్థలం, మూడో కన్ను కదా, రెండు కనుబొమ్మల మధ్యస్థలంలో ఉండేది మూడో కన్ను దివ్యచక్షువు అని మనం చెప్పుకుని ఉన్నాం. అంతా తనలో ఇముడ్చుకుంటుంది అని అన్నారు.
ఇంకో రోజేమో జ్ఞానోదయం పొందిన వాళ్ళందరూ కూడా నాభిలో కేంద్రీకృతమై ఉంటారని అన్నారు. మళ్ళీ ఇంకొక రోజేమో వెండి తాడు గురించి చెప్పారు. అది ఎక్కడ ఉంటుంది అంటే వెన్ను మధ్యలో ఉంటుంది. ఆ వెన్ను మధ్యలో ఉండే వెండి తాడు గురించి మీరు వివరించారు. అంటే మూడు రకాలైనటువంటి విషయాలు ఏమేంటివి? కనుబొమ్మల మధ్యస్థలంలో ఉండే మూడో కన్ను, రెండవదేమో నాభిలో కేంద్రీకృతం అవ్వటం, మూడవదేమో వెండి తాడు గురించి మీరు వివరించారు. ఇలాగ ఈ మూడు మౌలిక విషయాలు మనిషి వేళ్ళు అని మాకు తెలిసింది. ఈ మూడు విషయాలు అంటే నాభి కేంద్రం, మూడవ కన్ను, వెండి తాడు, వాటి సంబంధిత ప్రాముఖ్యత, వాటికి సంబంధించిన పనులను దయచేసి వివరించండి. ఇది ప్రశ్న. అయితే ఇక్కడ మనం నాభి కేంద్రం గురించి మనం ఒక్కసారి చెప్పుకుందాం. మూడవ కన్ను, వెండి తాడు, వీటిని గురించి మనం ఒక్కసారి గుర్తు చేసుకుందాం. వెండి తాడు, వెన్నుపట్టే అనే పదాలను మనకి అందించాడు కదా. వెండి తాడు అంటే ఏమిటి? మన వెన్నుపూసలో ఉన్నటువంటి ఒకానొక సుకుమారమైనటువంటి నరము అని మనం చెప్పుకున్నాం. ఇది వైద్య శాస్త్రానికి అందదు అని కూడా మనం చెప్పుకున్నాం. మరి దాని పేరే సుషుమ్నా నాడి అని మనం తెలియచేసుకున్నాం. ఈ సుషుమ్నా నాడిలోనే మనకి షట్చక్రాలు అని మనం తెలియచేసుకున్నాం. షట్చక్రాలు అంటే మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, మణిపూరక చక్రము, అనాహత చక్రము, విశుద్ధి చక్రము, ఆజ్ఞాచక్రము, సహస్రారము ఒక స్థితి. ఇప్పుడు ఈ సుషుమ్నా నాడిలో ఉన్నటువంటి ఈ షట్చక్రాలు అవి మనం మన శక్తి సరిపోయినప్పుడు అవి ఒక్కొక్క చక్రము యాక్టివేషన్లోకి రావటం అనేది జరుగుతుంది అని మనం చెప్పుకున్నాం. అంటే మూలాధారానికి కొద్దిగా దిగువ భాగాన కుండలిని చక్రము, కుండలిని శక్తి అనేది ఉంటుంది. చక్రం కాదు, కుండలిని శక్తి అనేది ఉంటుంది అని మనం తెలుసుకుని ఉన్నాం. ఆ కుండలిని శక్తి నిద్రాణ స్థితుల్లో ఉంటుంది జన్మ జన్మాంతరాలుగా. ఎందుకునంటే మనం ప్రాపంచికమైనటువంటి జీవితమే జీవితంగా మనం జీవిస్తూ వస్తున్నాం. ఇంకా చెప్పాలి అంటే ఆ కుండలిని నిద్రాణ స్థితుల్లో ఉండటానికి కారణం కూడా మనమే. ఎందుకునంటే మీలో ఒక కోరిక వచ్చింది, దాని మీద ఒక పూత పూస్తున్నాం. ఒక స్వార్థం వచ్చింది, ఒక పూత పూస్తున్నాం. ఒక అసూయ వచ్చింది, దాని మీద ఒక పూత పూస్తున్నాం. ఇట్లా మన భావాలు ఏవైతే ఉంటాయో ఆ ఒక్కొక్క భావము చాలా దృఢంగా ఉన్నప్పుడు ఆ భావాలు అన్నీ కూడా అక్కడ ఆ లేయర్స్గా అంటే ఒక్కొక్క పొరగా దాని మీద ఏర్పడుతూ రావటం వలన అది పూర్తిగా నిద్రాణ స్థితుల్లో ఉండటం అనేది జరుగుతూ ఉంది. అయితే మనం ఎప్పుడైతే ధ్యానం చేస్తామో ఆ శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసినప్పుడు మనకి తెలియకుండానే ఆలోచనలు శూన్యమవుతాయి. అంటే శ్వాసకు మనస్సుకి అవినాభావ సంబంధం ఉంది. శ్వాస ఆడితే మనస్సు ఆడుతుంది. అంటే ఆడటం అంటే మనస్సుకి ఆలోచనలు వస్తూనే ఉంటాయి. శ్వాస ఆడితే మనస్సు చలిస్తూ ఉంటుంది. ఈ శ్వాసకు మనస్సుకు లింకు ఉంది. ఎప్పుడైతే శ్వాస చిన్నదైపోతుందో మనస్సులో ఉన్నటువంటి ఆలోచనలు కూడా తొలగిపోతాయి. ఒకానొక శూన్యస్థితికి మనం చేరుతాం. ఆ శూన్యస్థితిలో ఆ విశ్వమయ ప్రాణశక్తిని మనం తీసుకుంటాం. ఎప్పుడెప్పుడైతే ఆ విశ్వమయ ప్రాణశక్తిని తీసుకుంటామో అప్పుడు మనం ఈ సుషుమ్నా నాడిలోకి ఆ శక్తి ప్రవేశపెట్టబడుతుంది. ఎప్పుడైతే ఆ శక్తి ప్రవేశపెట్టబడుతుందో 1, 2, 10, 20, 30 సార్లు అలా ప్రవేశపెట్టబడుతుందో ఆ మూలాధారం కంటే దిగువన కొద్దిగా దిగువన ఉన్నటువంటి ఆ కుండలిని శక్తి ఉత్తేజితమై మనకి ఒక్కొక్క చక్రం ఒక్కొక్క చక్రానికి ఆ శక్తి చేరుకుంటూ ఉంటుంది. ఆ శక్తి ఎప్పుడైతే చేరుకుంటుందో మనం అంటే మూలాధారం వరకే వస్తే గనక ఆ మూలాధారానికి ఉన్నటువంటి తత్వాలు లక్షణాలు ఏవైతే ఉంటాయో వాటితో నీ ప్రవర్తన ఉంటుంది. అట్లా స్వాధిష్టాన చక్రం, అట్లా మణిపూరక చక్రం, ఒక్కొక్క చక్రం దగ్గరికి మనం వస్తూ ఉన్నప్పుడు అది ఒక్కొక్క కేంద్రం దగ్గర అది కేంద్రీకృతమైనప్పుడు మనం ఆ స్థితుల్లో ఉంటాము. ఆ స్థితుల్లోంచి మనం అతి త్వరితంగా మన అసలైనటువంటి కేంద్రం మూలానికి చేరుకుని మన ఆత్మ పదార్థాలము అనే విషయాన్ని మనం తెలుసుకుంటాము. ఇది ఒక మనిషిని చూడగానే, అతనితో మాట్లాడగానే, అంటే కొద్ది సమయం అతనితో మాట్లాడగానే మరి వాళ్ళు ఏ చక్రస్థానంలో ఉన్నారో ఆ తెలుసుకోగలిగినటువంటి వ్యక్తులు తెలుసుకుంటూనే ఉంటారు. అందుచేత ఇక్కడ మనకు అప్పుడు తెలియజేయబడింది ఏమిటి అంటే, మీరు ఏ చక్రము దగ్గర కేంద్రీకృతులైనా సరే మీరు నాభి కేంద్రం వద్దకు వచ్చేస్తారు. అంటే నీ ఆత్మస్థితుల్లోకి మీరు వస్తారు. కాబట్టి మీరు ఎక్కడెక్కడ మీరు మీ శరీరంలో ఎక్కడెక్కడ మీరు కేంద్రీకృతమైనా పర్వాలేదు అనేది మనకి చెప్తాడనమాట. ఇది వెండి తాడును గురించి మనం చెప్పుకున్నటువంటి విషయం. కేంద్రీకృతం అనేదే అసలు సంగతి. మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కేంద్రం అక్కడే ఉంది, కానీ మనం కేంద్రీకృతం కావట్లేదు. ఆ కేంద్రీకృతం అవ్వటం అన్నదే ముఖ్యం. అది హృదయ కేంద్రం. మనం రెండోది హృదయ కేంద్రం గురించి మనం చెప్పుకుని ఉన్నాం. ఈ హృదయ కేంద్రం దేనికి ఆధారపడుతుంది అని మనం చెప్పుకున్నామంటే ఒక ప్రేమ, ప్రేమతత్వము, సౌకుమార్యము, ఒక విశ్వాసము, ఒక నమ్మకము, ఒక సమర్పణ, ఈ భావాలతో మరి హృదయ కేంద్రం ఉంటుంది అని మనం చెప్పుకుని ఉన్నాం. మనం హృదయ కేంద్రానికి తల కేంద్రానికి ఉన్నటువంటి భేదాలను కూడా మనం చక్కగా వివరణాత్మకంగా మనం తెలుసుకునే ఉన్నాం. అందుచేత ఇక్కడ ఏం చెప్తున్నాడంటే నువ్వు కేంద్రం దగ్గరికి చేరటం అన్నదే, కేంద్రీకృతం అవ్వటం అన్నదే ముఖ్యం. నువ్వు హృదయ కేంద్రంలో కేంద్రీకృతమైనా నీవు నీ అసలైనటువంటి కేంద్రమైన నాభి కేంద్రం దగ్గరకు వచ్చేస్తావు. అంటే నువ్వు దైవత్వ స్థితికి నీవు చేరుకోగలుగుతావు. అది కేంద్రీకృతం అవ్వటం అన్న దాని మీదే ఆధారపడి ఉంది. ఇంకొక కేంద్రాన్ని గురించి కూడా మనం చెప్పుకుని ఉన్నాం. అదే ప్రశ్న ఇప్పుడు అడుగుతూ ఉన్న ప్రశ్న కూడా అదే. అది తల కేంద్రం. ఆ తల కేంద్రంలో ఇక్కడ ఏమేమి ఉంటాయి అనుకున్నాము? చదువు ఉంటుంది, తర్కం ఉంటుంది, అనుమానం ఉంటుంది, అనుమానం కూడా ఉంటుంది, కాదనటం పైన కూడా ఆధారపడి ఉంటుంది. ఈ తలకాయ అంతా కూడా ఈ ప్రాపంచికమైనటువంటి వ్యవహారాల్లో లెక్క పద్దులు చూస్తాం. ఇవన్నీ కూడా ఈ తల కేంద్రంగా ఉండటంలో ఆధారపడి ఉంటుంది. అయితే నీవు తల కేంద్రంలో కేంద్రీకృతమైనప్పటికీ కూడా నీవు నాభి కేంద్రం దగ్గరికి వచ్చేసే అవకాశం ఉంటుంది. అంటే హృదయ కేంద్రము, తల కేంద్రము రెండు కూడా ఉపకేంద్రాలు అని మనం చెప్పుకుని ఉన్నాం. కాబట్టి నువ్వు కేంద్రీకృతం అనేది అసలు సంగతి. అది హృదయ కేంద్రంలోనా తలకాయ కేంద్రంలోనా అనేది నీ మీద ఆధారపడి ఉంటుంది. ఇంకా ఏం చెప్తున్నాడంటే పూర్తిగా నకారాత్మకంగా అనుమానంలో ఉండటం అసాధ్యం. సాధారణంగా చూడండి, అనుమానం వస్తుంది, మళ్ళీ మామూలుగా ఉంటారు. కానీ పూర్తిగా నకారాత్మకంగా అనుమానంలో ఉండటం మాత్రం అసాధ్యము. అయితే అనుమానం కూడా దానిపై అదే తిరగబడితే అప్పుడు ప్రతిదీ కూడా సందేహాస్పదం అవుతుంది. ఇది సాధ్యమైనంత వరకు ఇది జరగదు, ఇది చాలా అరుదైనటువంటి విషయము అని మనకు చెప్తున్నాడు అనమాట. ఎందుకనంటే ప్రతిదాన్ని ప్రతి క్షణము అనుమానించలేడంట. ఒక్కొక్కసారి అనుమానం లేకుండా ఉంటూ ఉంటాడట. ఎక్కువసార్లు అనుమానంతో ఉంటాడు. కానీ పూర్తి అనుమానంతో ఉండటం అనేది సాధ్యమైనంత వరకు అది సాధ్యం కానటువంటి విషయము. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తుల్లో ఇది జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే అది కూడా పూర్తిగా కేంద్రీకృతమై ఉన్నారు కాబట్టి, ఇక్కడ కేంద్రీకృతం అవ్వటం అన్నదే ముఖ్యమని చెప్తున్నారు కదా. కాబట్టి అప్పుడు కూడా నీవు నీ నాభి కేంద్రం వద్దకు వచ్చేసేటువంటి అవకాశం ఉంది. అంటే పూర్తిగా నకారాత్మకంగా, పూర్తి నకారాత్మకం, ప్రతిదీ కూడా అనుమానమే, ప్రతిదీ కూడా వ్యతిరేకమే, ప్రతిదీ తాను నమ్మిందే సత్యం అనేటువంటి భావాలతో ఉన్నప్పుడు కూడా ఈ స్థితి అనేది జరుగుతుంది. ఇక తర్వాత ఇంకొక విషయాన్ని మనకు తెలియచేస్తాడు. విశ్వసించగలగటం అనేది చాలా తేలిక. అంటే మనం నమ్మటం అనేది చాలా తేలిక. వెన్నుపట్టెలో అంటే ఈ సుషుమ్నా నాడిలో ఏ కేంద్రం దగ్గర అయినా లేదా శరీర భాగాల్లో ఏ ఇతర కేంద్రాలైనా కనుక్కోవచ్చు. మీరు ఎక్కడైనా కేంద్రీకృతం అవ్వండి, మీరు మీ ఉనికికి పాదుకుపోయిన మూలంలోకి వెళ్ళిపోయి పడిపోతారు. అంటే ఇక్కడ చెప్పినటువంటి ఈ నాభి కేంద్రము, మూడవ కన్ను, వెన్ను పట్టే అన్నది మాత్రమే నీకు చెప్తున్నావని అనుకుంటున్నావేమో. కాదు, ఈ కేంద్రాలు కాకుండా నువ్వు ఎన్ని కేంద్రాలనైనా నీవు ఉపయోగించుకోవచ్చు, కనుక్కోవచ్చు. ఆ కనుక్కున్న తర్వాత అక్కడ నీవు నీ శక్తిని అక్కడ కేంద్రీకృతం చేయవచ్చు. అంటే ఏం జరుగుతుంది, నీ చైతన్యం మొత్తము ఆ పరిసరానికి చేరుకుంటుంది. అది నీ శరీరంలో ఏ భాగమైనా కావచ్చు, ఆ ఏ భాగమైనా కావచ్చు, అక్కడ దాకా వెళ్ళి అక్కడికి చేరుతుంది. కాబట్టి నీవు ఏ కేంద్రాన్నైనా నీవు ఎన్నుకోవచ్చు, ఎక్కడైనా నువ్వు కేంద్రీకృతం అవ్వచ్చు. కానీ ఆ కేంద్రీకృతం అవ్వటమే అసలైనటువంటి విషయం కాబట్టి నువ్వు నీ మూలంలోకి వెళ్ళిపోయి పడిపోతావు అని చెప్తున్నాడు. ఇక బుద్ధుడు ఉన్నాడు. ఈ బుద్ధుడు మన శరీరంలో 9 చక్రాల గురించి చెప్తాడట. హిందువులేమో 7 చక్రాల గురించి చెప్తున్నారు. బుద్ధుడేమో 9 చక్రాల గురించి చెప్తున్నాడు. ఇంకా టిబెట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు 13 చక్రాల గురించి చెప్తారు. ఇంతే కాదు, ఇంకా మీకు సొంతమైనవి వేటినైనా కనుక్కోవచ్చు, ఎన్ని కేంద్రాలనైనా నీవు కనుక్కోవచ్చు. వేటిని అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం అయితే లేదుగాక లేదు. ఇవి మాత్రమే. బుద్ధుడు 9 చక్రాలు చెప్పాడు కాబట్టి నేను అక్కడే కేంద్రీకృతం అవ్వాలి, హిందువులు 7 చక్రాలే చెప్పారు కాబట్టి నేను అక్కడే కేంద్రీకృతం అవ్వాలి, టిబెట్ వాళ్ళు 13 చెప్పారు కాబట్టి నేను అక్కడే కేంద్రీకృతం అవ్వాలి అనేటువంటివి అయితే ఏమీ లేవు. నీకు కావలసినట్లుగా నీ శరీరంలో నువ్వు ఏ భాగాన్నైనా నువ్వు కేంద్రీకృతం చేసుకోవచ్చు అని చెప్తున్నాడు. ఇక తంత్ర అయితే గనక సెక్స్ కేంద్రాన్ని చెప్పుకుంటుంది. మీ చైతన్యం మొత్తం అక్కడికి చేరుతుంది. అది సహజ సిద్ధంగానే అక్కడికి చేరుతుంది కాబట్టి నువ్వు దాన్ని కూడా కేంద్రీకృతం చేసుకోవచ్చు అని చెప్తున్నాడు. ఇక మావోయిస్టులు ఏం చెప్తారంటే, తావోయిస్టులు వాళ్ళు ఏం చెప్తారంటే కాలి బొటన వేలుని కేంద్రంగా వాడతారు. కాలి బొటన వేలుని వాళ్ళు కేంద్రంగా వాడతారు. అంటే చూడండి, ఇప్పుడు కాలి బొటన వేలు మీరు ఇప్పటికే కొంతమంది ఆధ్యాత్మిక గురువుల్ని గనక మీరు చూసి ఉంటే వాళ్ళు వాళ్ళ పాదాలను తాకటానికి వాళ్ళు సిద్ధంగా ఉండరు. చూడండి, వాళ్ళ పాదాలను స్పర్శించటానికి కానీ ఇంకో దానికి కానీ నమస్కరించటానికి కానీ వాళ్ళు ఒప్పుకోరు. కారణం ఏంటంటే వాళ్ళ యొక్క చైతన్య శక్తి అంతా కూడా వాళ్ళ కాలి బొటన వేళ్లల్లో ఉంటుందంట. ఆ బొటన వేళ్లల్లో ఉన్నప్పుడు నిజానికి నమస్కారం చేయాలంటే అటువంటి గురువులకి సాష్టాంగ నమస్కారం అంటాం కదా, స అష్ట అంగ నమస్కారం. మన శరీరంలో 7 భాగాలు 8 భాగాలు భూమికి తగలటాన్ని అష్ట అంగ నమస్కారం అంటాం. తగిలినప్పుడు ఇలా పెట్టుకున్నప్పుడు మీ ఈ రెండు కనుబొమ్మల మధ్య భాగము ఆ గురువుల యొక్క బొటన వేళ్ళు, రెండు కాలి బొటన వేళ్ళు ఉంటాయి చూసారా, ఆ బొటన వేళ్ళకి సరిగ్గా మీ ఈ భాగము తగలాలి. ఆ తగిలినప్పుడు ఏమవుతుందంటే ఆ కాలి బొటన వేళ్ల నుంచి వాళ్ళ యొక్క శక్తి మీ దివ్యచక్షువు మూడవ కన్ను ఖాళీ జాగా అని చెప్పాడు కదా, ఇక్కడికి ప్రసారితం అవుతుంది. అప్పుడు శక్తి ప్రసరణ అనేది అక్కడ మీకు అర్థమవుతుంది అన్నమాట. అందుచేతనే వాళ్ళు కాలి బొటన వేళ్ళని వాళ్ళు కేంద్రంగా వాడతారు. కేంద్రం ముఖ్యమైనది కాదు కాబట్టి కేంద్రీకృతం అవ్వటం అన్నది అర్థవంతమైంది. తావోయిస్టులు అంటే వాళ్ళు ఒక ప్రాంతంలో ఉన్నటువంటి యోగులు కాబట్టి మన కేంద్రీకృతం అవ్వటమే ముఖ్యం. ఈ 112 పద్ధతులు కూడా మీకు ఇష్టమైనటువంటి మీ శరీర భాగాల్లో ఒకనొక దాన్ని మీరు చక్కగా ఎంచుకోవచ్చు అని చెప్తున్నాయన్నమాట. ఇంకా మనం ఏం చేసాము అంటే మన శరీరాన్ని రెండు భాగాలుగా మనం చేసేసుకున్నామంట. అంటే జననేంద్రియాలు మనం ఎప్పుడు వదిలేస్తాం, ఎందుకంటే దాని గురించి మాట్లాడితే అమ్మో అదేదో చాలా కష్టమైంది లేదా తప్పైనటువంటి భావాన్ని మనం అనుకుంటున్నాము. అందుచేతనే మనం ఏం చేసాము అంటే మనం విభజనను సృష్టించుకున్నాం మన శరీరాన్ని రెండు భాగాలుగా. ఒకటేమో కింద భాగం అధో భాగం, ఒకటేమో పై భాగం. కింద భాగమేమో అధమమైంది, పై భాగమేమో ఉన్నతమైంది అని మనం చెప్పుకుంటూ వస్తున్నాము. ఇండియాలో బ్రాహ్మణులు ఏమంటారంటే మేము తలకాయలము, శూద్రులేమో అస్పృశ్యులు, అంటే వాళ్ళేమో పాదాలు, వాళ్ళేమో పాదాలు అంటే తలకంటే అధమం అనేటువంటి భావాలతో మనం ఉంటూ వస్తున్నాము.
ఆ తలకాయ, ఈ పాదాలు అనేటువంటి భాగాలను ఎవరం చేసుకున్నామంటే మనమే చేసుకున్నాము. ఇక్కడ చూడండి, అందుకే మనం వస్త్రాలను ధరించేటప్పుడు కూడా ఎలా ధరిస్తాం? క్రింద ఒక భాగంగా ధరిస్తున్నాము, పైన ఇంకొక భాగంగా మనం ధరిస్తూ వస్తూ ఉన్నాము. కాబట్టి మనం ఈ భాగాల్ని సృష్టించుకున్నది ఎవరు అంటే మనమే. కాబట్టి ఈ విధంగా మనల్ని మనమే చేసుకుంటున్నాం తప్ప అక్కడ ఏదీ లేదు. కాబట్టి నీవు అనుకున్నటువంటి దానిలో నీవు కేంద్రీకృతం అవ్వటం అన్నది నీ దగ్గరే ఉంటుంది. నీ ఇష్టం వచ్చిన చోట నీవు కేంద్రీకృతం అవ్వటం అనేది జరగాలి. ఎక్కడ ఇక్కడ తలకాయ లేకపోతే శూద్రులు అనేటువంటిది ఏ భావాలు సరి అయినవి కాదు. అంతా నీ శరీరమే, నీ శరీరంలో ఉన్నటువంటి భాగాలే. నీ శరీరంలో ఉన్నటువంటి భాగాల్లో నువ్వు ఏ భాగాన్నైనా సరే నువ్వు చక్కగా దాన్ని కేంద్రీకరించుకోవచ్చు. ఆ కేంద్రం కేంద్రీకరించుకున్నప్పుడు నీ చైతన్యం మొత్తము ఆ స్థితికి అక్కడికి వెళ్ళి చేరుతుంది. కాబట్టి అక్కడి నుంచి నువ్వు నీ అసలైనటువంటి కేంద్రానికి నువ్వు వెళ్ళి చేరే అవకాశం ఉంటుంది. అందుచేత అన్ని కేంద్రాలు కూడా ఉపాయాలే. కేంద్రీకృతం అయినప్పుడు మీరు మీ నాభి వద్దకు వచ్చి పడతారు. ఒక కేంద్రీకృతమైనటువంటి చైతన్యం దాని సొంత మూలానికి తిరిగి వెళ్తుంది. మన ఈ సూత్రం ద్వారా తెలుసుకునేది మనం ఆత్మ పదార్థాలము, ఆ స్థితికి నువ్వు చేరుకోవాలి. ఇదే మనం తెలుసుకున్నటువంటి విషయం. ఈ ఎపిసోడ్ని మనం ఇంతటితో ముగించుకుందాం. మళ్ళీ ఎపిసోడ్లో మరొక ప్రశ్నతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.